హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందుకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ సపోర్ట్ నాకు ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ నామినేషన్స్ ఎపిసోడ్ గురించి అయితే మనం మాట్లాడుకోవాలి. నామినేషన్స్లోనైతే భారీ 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 షాకింగ్ న్యూస్లు అయితే జరిగినాయి. ప్రోమో వైజ్ చూసినట్టుంటే మీకు కూడా కొంచెం అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రోమో ఏదైతే ఉందో దాంట్లో మనం మెయిన్ చూసినాం భరణి గారిది, తర్వాత దివ్యాది, తర్వాత తనుజాది. తనుజాది మాత్రం ఎవరికి వేసింది అనేది మనకు క్లారిటీ ఇవ్వలేదు కదా. అవన్నీ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఎపిసోడ్కి వెళ్ళే ముందు మళ్ళొక్కసారి చెప్తున్నా, ఛానల్ని కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి ప్లీజ్, ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. వీడియోలో నిన్న ఒక ఎపిసోడ్ గురించి అయితే ఫస్ట్ ఒకసారి మాట్లాడుకుందాం, ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకు అనంటే మనం వేసిన ఓటింగ్కి, మనం చేసిన పనికి అసలు విలువనే లేకుండా పోయినప్పుడు ఒక షో మనం అంతగా చూసి అంతగానం ఆదరించినాక కూడా ఆ షోకి మన వల్ల ఒక విలువనే లేకుండా పోయింది. అరే మనం వేసిన ఓటింగ్ని ఎందుకు ఇట్లా మిస్ చేసిర్రు అని అయితే నాకు అనిపించింది. ఆ విషయం గురించి అయితే మనం మాట్లాడుకుందాం. దీంట్లో నాకు అనిపించింది చెప్తున్నా, మీకేమనిపించింది అనేది మీకు కామెంట్లో మీరు తెలియజేయండి. నిన్న కూడా నేను ఒక వీడియో పెట్టినా, నాకు ఫ్యామిలీ వీక్లో నాకు నిన్న తనుజ వాళ్ళ ఫ్రెండ్ ప్లస్ అమ్మ అమ్మ అని బాగా ప్రేమగా పిలిచే ఒక, అంటే సీరియల్లో వీళ్ళిద్దరికి పరిచయం కదా, వాళ్ళిద్దరికి అంటే అమ్మ పేరు నాకు గుర్తుకు లేదు అని పెడితే చాలామంది రెస్పాండ్ అయ్యి హరిత అమ్మగారు అని పెట్టారు. Thank you, thank you so much. నాకు గుర్తు లేకుంటే నాకు గుర్తు చేసి మరీ ఆ కామెంట్లో మీరు తెలియజేసినందుకు thank you, thank you so much once again. Haritha అమ్మగారు నిన్న వాళ్ళిద్దరు బాండింగ్ అయితే భలే క్యూట్గా అనిపించింది కదా, నాకు కూడా బాగా నచ్చింది. కొందరు అంటారు సీరియల్ యాక్టింగ్ చేస్తున్నారు ఇక్కడికి వచ్చి కూడా అని కొన్ని కామెంట్లు విన్నా. సీరియల్ యాక్టింగ్ ఏముందండి, ఎమోషనల్స్ కొందరు కంట్రోల్ చేయలేరండి. కొందరు నిజంగా చెప్తున్నా కంట్రోల్ చేయలేరు. నేను కూడా కంట్రోల్ చేయలేను అసలు. ఎమోషనల్స్ అనేటి కొంచెం ఒక విధంగా ఇట్లా వచ్చినాయి అనుకోండి, నేను కూడా కళ్ళ నీళ్ళకించి వచ్చేస్తాయి, నాకు కూడా కళ్ళలో నీళ్ళు కారిపోతాయి అట్లా. ఆ ఎమోషనల్స్ కొందరు కంట్రోల్ చేయలేరు, కొందరికి అది వీక్నెస్, అదే స్ట్రాంగ్ అదే వీక్. బాండింగ్స్ అంటే మన రిలేషన్స్ కోసం అవి ఒక స్ట్రాంగ్నెస్ అనుకుంటా నేను. అంటే నాకు నా రిలేషన్స్ అంటే నా పిల్లలు, నా ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంటో నా ఎమోషన్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అని అనుకుంటా. కొందరికి ఆ ఫీలింగ్స్ ఉంటాయి. నిన్న హరితమ్మ గారు కూడా అంత బాధపడ్డారు, నాకు అది కొంచెం ఇదనిపించింది. అంటే ఎంత బాండింగ్ ఉంటే అంత ఏడవడానికి ఉంటుంది చెప్పండి, ఎంత బాండింగ్ ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో.
కంటేనే అమ్మ అని అంటే ఎలా అని చెప్పి నిజంగా బాగా అనిపించింది. మంచిగా పాడింది కదా, సూపర్ అనిపించింది నాకైతే. నిజంగానే కంటేనే అమ్మ అంటేలా, అమ్మ అని ప్రేమగా పిలిస్తే అవతల వ్యక్తి అంత ప్రేమగా మనల్ని రిసీవ్ చేసుకుంటే అంతకన్నా ఇంకా అదృష్టం ఏమి ఉండదు ఆ విషయంలో. సరే ఓకే, మనం టాపిక్లకైతే వెళ్ళిపోదాము. అయితే నిన్న ఎవరైతే ఫ్యామిలీ వీక్స్ వచ్చిర్రో మీరు అబ్జర్వ్ చేసినట్టుంటే గెలుపు ఇక్కడనే తలుపు తట్టింది వీళ్ళకు అని అనిపించింది. ఎక్కడ అని అంటారా, టాప్ 5లో మెయిన్ వచ్చిన పేర్లు, మెయిన్గా తీసుకున్న పేర్లు టాప్ 5లో తనుజ, ఇమ్ము, కళ్యాణ్, మ్యాక్సిమం రీతు, పవన్. టాప్లో ఈ ఐదుగురు ఉన్నారు. మళ్ళీ చెప్తున్నా, తనుజ, ఇమ్ము, కళ్యాణ్, రీతు, తర్వాత డెమాన్. వీళ్ళు కరెక్ట్ 5 మెంబర్స్ పేర్లు చెప్పినా ఒకసారి అయితే మీరు కామెంట్ చేయండి వీళ్ళేనా. అయితే వీళ్ళ పేర్లు మ్యాక్సిమం ప్రతి ఒక్కరు తీసుకున్నారు. మొన్న దివ్య వాళ్ళ తాత కూడా తాత నా పేరు, తాత నా పేరు పెట్టు, తాత నా ఫోటో పెట్టు, నా ఫోటో పెట్టు అని అడుక్కుంటేనే లాస్ట్ పెట్టిండు. కానీ ఆయనకు కూడా తెలుసు టాప్ 5లో దివ్య లేదు అని. మెయిన్ రీజన్ ఒకటే, ఎవరైతే బాగా ఆడుతున్నారో, ఎవరైతే అంటే ఒక కొంచెం ఎక్కువగా గేమ్లో అనిపిస్తున్నారో వాళ్ళ మీద పడేయడం మెయిన్ రీజన్. నిజంగా మీరు గమనిస్తే బయట నుంచి చూసొచ్చింది, ఎవరైతే ఎక్కువ ఆడుతున్నారో, ఎవరు ఎక్కువ ఉన్నారని చూసి వచ్చి అప్పుడు భరణి గారు తనుజ ఉంటే వాళ్ళిద్దరిని ఇడగొట్టి భరణి గారి సైడ్కి తీసుకుంది. ఇది క్లారిటీ. అప్పటి నుంచి తన గేమ్ స్ట్రాటజీతో ప్లే చేసుకుంటూ ఓన్లీ టీఆర్పీ రేటింగ్ కోసమే తనను బిగ్ బాస్ హౌస్లో ఉంచడం అయితే జరిగింది. ఇది క్లారిటీ. ఎందుకనంటే ఇక్కడ దివ్యకు తనుజాకు పడట్లేదు, మధ్యలో ఇమ్ము దివ్య సపోర్ట్ తీసుకుంటున్నాడు. ఆ సపోర్ట్ తీసుకోవడం వల్ల తనుజాకి ఓటింగ్ పరంగా కానీ, నామినేషన్స్ పరంగా కానీ, గేమ్ పరంగా కానీ వీళ్ళిద్దరు డిస్టర్బ్ చేస్తున్నారు. ఈ సిచ్యువేషన్ అంతా బయట జనాలకు బాగా నచ్చుతుంది. అంటే ఎక్కువ ఆవేశపడుతున్నారు, అయ్యే తనుజాకు ఇంత అన్యాయం జరుగుతుంది ఏంది అన్న లెక్కలు ఆవేశపడుతున్నారు అని చెప్పి మెయిన్ ఇవన్నీ రీజన్స్ తీసుకొచ్చి వీళ్ళను ఇందులో ఉంచడం జరుగుతుంది. క్లారిటీగా ఇదే జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో. ఎంతమందికి నిన్న ఇమ్ము చేసిన పని ఎంతమందికి నచ్చలేదు? క్లారిటీ ఎపిసోడ్ అయితే ఇప్పుడు అంతా చూసిరు కదా, ప్రోమో వీడియోలోనే చాలా రెస్పాండ్ అయ్యారు మీరు, నాకు కామెంట్స్ రూపంలో తెలియజేసిరు, దానికి వన్స్ అగైన్ thank you. కానీ ఇప్పుడు ఎపిసోడ్ మొత్తం చూసిరు కదా, ఎపిసోడ్ మొత్తం చూసినాక ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది? అంటే ఇమ్ము చేసిన పని క్లారిటీగా మీకు నచ్చిందా?
చెప్పండి. ఎందుకు అనంటే నేను ఇక్కడ ఎందుకు ఈ రీజన్ ఎందుకు అడుగుతున్నా అంటే, ఒకప్పుడు పవర్ హస్త్ర అదే సేవింగ్ పవర్ హస్త్రాది తనుజ దగ్గర ఉన్నప్పుడు తనుజ వాడమని చెప్పినప్పుడు తనుజ ఏమని మాట్లాడింది? లేదు, జనాల ఓటింగ్కి నేను వాల్యూ ఇస్తా, జనాల ఓటింగ్ బట్టే విలువిస్తా, వాళ్ళు వేసిన ఓటునే నేను గౌరవిస్తా అని ఒక మాట చెప్పింది కదా. ఆ మాటలో నిజంగా చాలా అర్థం ఉంది. జనాల ఓటింగ్ విలువిచ్చింది. ఎందుకంటే మనం అంత షో చూసి అక్కడ తప్పేది, రైట్ ఏది, ఎవరు కరెక్ట్ ఆడుతున్నారు, ఎవరు రాంగ్ ఆడుతున్నారు, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని మనం ఆ 1.5 అవర్ లైవ్ మొత్తం పక్కన పెట్టండి. లైవ్ చూసేటోళ్ళది బిగ్ బాస్ ఎక్కువ ఇక పిచ్చి ఇష్టపడేటోళ్ళు లైవ్ నాలాగా లైవ్ చూస్తారు. కానీ 9:30 నుంచి 10:30 మధ్యలో 1 అవర్ ఎపిసోడ్ చూసేటోళ్ళ ముచ్చట చెప్తున్నా. ఆ ఎపిసోడ్ చూసినంతలా వాళ్ళ క్లారిటీ వచ్చి ఎవరు తప్పు, ఎవరు రైటు, ఎవరుంటే బాగుంటుంది, ఎవరు వెళ్ళిపోతే బాగుంటుంది, ఎవరు నామినేషన్స్ రాంగ్ వేసిర్రు, ఎవరు రైట్ వేసిర్రు, ఎవరు వెన్నుపోటు పొడుస్తున్నారు, ఇట్లాంటివన్నీ ఆలోచించుకొని వాళ్ళు ఒక డెసిషన్ తీసుకొని ఓటింగ్ ప్రకారం వెళ్తున్నారు. అంటే ఎవరికి వేస్తే బాగుంటుంది అనేసి ఒక ఓటింగ్ ప్రకారం చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నప్పుడు తనుజ అక్కడ చెప్పింది ఏంది? నామినేషన్స్ ఎలిమినేషన్లో నేను ఎవరిని సేవ్ చేయను, జనాల ఓటు ఏదైతే ఉందో ప్రజల ఓటుని నేను గుర్తిస్తా, నమ్ముతా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అక్కడ తను సేవింగ్ పవర్ హస్త్ర కష్టపడి సాధించుకున్నా కూడా వదిలేయడం జరిగింది. ఇప్పుడు ఇమ్ము వచ్చేసరికి తనకు ఒక పవర్ హస్త్ర రాగానే ఇక్కడ ఎలిమినేషన్నే రద్దు చేయొచ్చు. ఇంత ట్రై చేసి మనం ఇంతమంది నుంచి ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అన్ని విధాలుగా కరెక్ట్గా ఆలోచించి మనం ఒక డెసిషన్ తీసుకున్న నిర్ణయాన్ని తను ఈజీగా పవర్ హస్త్రతోని 1 వీక్ వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం అని చెప్పి చెప్పడం నాకు నచ్చలేదు. ఎందుకు అని అంటారా? నాగార్జున సరే అన్నాడు, ఇన్ని వారాలు ఆడిర్రు, లాస్ట్ మూమెంట్కి వచ్చినావు, లాస్ట్ మూమెంట్లో నీకు ఒక బర్డెన్ తగ్గించుకోవాలని చూసుకోవాలి కానీ నీకు ఒక బర్డెన్ పెంచుకోవాలని ఎందుకు చూస్తావు? అక్కడ కూడా వాళ్ళు రాంగ్ ఆడిన వాళ్ళను కరెక్ట్ ఆడిన వాళ్ళనే తీసి పడేస్తుర్రు, నువ్వెందుకు డెసిషన్ అట్లా తీసుకున్నావు అని చెప్పేసి అడిగిండు కదా నాకు సార్ కూడా. అంటే ఎలిమినేషన్ ఎండింగ్లో వచ్చినప్పుడు ఎలిమినేషన్కు నువ్వు అంత ధైర్యం తీసుకున్నావు ఎందుకు ఇమ్ము అంటే ప్రజలు నీ సైడ్ ఉన్నారనా? ఓహో నువ్వేం చేసినా ఒప్పుకుంటారనా? ఒక వీక్ వాళ్ళకి లైఫ్ ఇయ్యడం పెద్ద అద్భుతం ఏమైనా జరిగిపోతుందా? ఆడ వాళ్ళు అద్భుతాలు సృష్టిస్తారా? పోనీ దివ్య టాప్ 5లో ఉండి కప్పు తీసుకుంటుందని మాటిస్తావా? సంజన గారు ఇన్ కేసు నీకు అక్కడ దివ్యనా సంజన అని తెలియలేదు, నీ మమ్మీ కోసం సాక్రిఫైస్ చేసినావు అనుకుందాం, త్యాగం చేసినావు, అదే పవర్ హస్రా వాడినావు. ఇన్ కేస్ మీ మమ్మీ ఉంటే టాప్ 5 వచ్చి కప్పు తీసుకుంటుందని అనుకుంటున్నావా? అంటే కప్పు తీసుకునేటట్టుంటే నువ్వు లూజ్ అయినట్టే కదా, నీ గేమ్ నువ్వు పోగొట్టుకుంటున్నట్టే కదా. తను కప్పు తీసుకోవాలని అనుకుంటే నీ గేమ్ నువ్వు పోగొట్టుకుంటున్నట్టే కదా. గెలుపు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం దానికి ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఎట్లా ఆడాలని చూసుకోవాలి. కానీ మూర్ఖత్వంతో వాళ్ళకి 1 వీక్ ఇస్తా, 2 వీక్స్ ఇస్తా అనడం నాకు కరెక్ట్ అనిపించలేదు.
ఆ గేమ్ స్ట్రాటజీ నాకు అసలు నచ్చలేదు. పవర్ హస్రా అట్లా వాడడం, జనాల ఓటింగ్ని వద్దు అనుకోవడం, రద్దు చేయడం అన్నట్టే ఉంది. ఇన్ కేస్ ఇమ్ము ఈ వారం వస్తే ప్రజల ఓట్లు నువ్వు కరెక్ట్ చేయలేదు, మేము వేసిన ఓట్లను కాదని నీ పర్సనల్గా నువ్వు వాడి పవర్ హస్రా వాడి వాళ్ళని కాపాడినావు, నామినేషన్ల నుంచి వాళ్ళిద్దరిని సేవ్ చేసినావు, ఈసారి నీకు ఓటింగ్ పడదు అని అంటే ఇమ్ము పరిస్థితి ఎట్లుంటుంది? ఇమ్ము ఎక్కడుంటాడు? బయటకు వచ్చేస్తాడు. ఈ మాత్రం ఆలోచన లేకుండా ఇమ్ము ప్లాన్ చేసుకుని అంటే ఏదో తన స్ట్రాటజీలు ప్లే చేసి అక్కడ కేవలం ఒక్కటే చెప్తున్నా, క్లియర్గా తెలుసు దివ్య వెళ్ళిపోతుందన్న ఒక అంచనా ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే సంజన మీద దివ్యనే వరస్ట్ గేమ్ పర్ఫార్మెన్స్ కానీ అంటే అరవడం తప్ప గేమ్లో అంతా ఇంది అనిపించదు నాకైతే. గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు సంజన గారు. నిన్న కూడా చాలా వరకు బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా అదే ఫ్యామిలీ వీక్ కదా, చాలామంది వచ్చిన వాళ్ళు కూడా గేమ్ చేంజర్ లాగా అనిపిస్తారు అని చెప్పేసి టాప్ 5లో <clears throat> Sanjana గారిని పెట్టారు తప్ప దివ్యాని ఎక్కడ పెట్టలేదు, ఏ ఒక్కరు పెట్టలేదు దివ్యాను. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు గేమ్ చేంజర్ సంజన గారు అని చెప్పేసి. గేమ్ చేంజర్ సంజన గారు అన్నప్పుడు అక్కడ మనకు క్లారిటీగా బిగ్ బాస్ హౌస్లో నేనున్నా నువ్వున్నా క్లారిటీగా మనం ఆలోచిస్తాం. ఎందుకు సంజన గారిని టాప్ 5లో పెట్టినట్టుంటే అభిప్రాయపరంగా ఓటింగ్ పరంగా ఉంది, తను బాగా ఆడుతుంది కాబట్టే ఉన్నారు, తను ఎట్లా ఎలిమినేట్ అవుతారు అన్న ఒక ఆలోచన పెట్టుకొని ఆ ఎలిమినేషన్కి జనాల ఓటింగ్కి విలువిచ్చి ఉంటే ఇవాళ వేరే లెవెల్లో ఉంటుండే. అయితే నాకు అనిపించింది ఏంటంటే ఇప్పుడు ఇమ్ము కేవలం దివ్య ఎలిమినేట్ కావద్దు, దివ్య ఉంటేనే బాగుంటుంది అనేది ఒక రీజన్ తీసుకున్నాడు. ఎందుకు అనేది కూడా చెప్తా. ఎందుకు అని అంటే మొన్న హైపరాది గారు వచ్చి ఒక హింట్ ఇచ్చిర్రు మన తనుజ విషయంలో లేడీ విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని. నిన్న మన ముక్కా వినాష్ గారు వచ్చి కూడా ఒక హింట్ ఇచ్చిండు. ఏది? వీళ్ళున్నారు, టాప్ 5లో వీళ్ళున్నారు, నువ్వు టార్గెట్ చూసుకో, ఎవరిని పంపించాలనుకుంటున్నావో కరెక్ట్గా ఎవరిని టార్గెట్ చేస్తే నువ్వు కప్పు తీసుకుంటావా అని చూసుకో, ఈ పాయింట్స్ పెట్టుకున్నాడు. ఇక్కడ తనుజతోని గొడవ పడేది ఎవరు ఎక్కువ? దివ్య. తనుజతోని దివ్య ఎక్కువ గొడవ పడుతుంది, మనోడు సేఫ్ గేమ్ ఆడతాడు, ప్రతిసారి సేఫ్ గేమ్లోనే ఉంటాడు. ఆ విధంగా ఇప్పుడు దివ్యాని పంపిస్తే ఏమవుతుంది? దివ్యాని పంపిస్తే తనుజను డైరెక్ట్ అటాక్ చేయడానికి ఎవ్వరు ఉండరు. డైరెక్ట్ అటాక్ చేయాలంటే దివ్య ఉండాలి. డైరెక్ట్ అటాక్ దివ్య చేస్తుంది, వెనకాల నుంచి ఇమ్ము సేఫ్ గేమ్ ఆడతాడు. ప్లానింగ్ అంతా ఇదే. పర్ఫెక్ట్ ప్లానింగ్తోని దివ్యనైతే సేవ్ చేసుకున్నాడు, తన కోసం చేసిండు. ఇది అంత ప్లానింగ్ అనేది క్లియర్గా అర్థమైంది. జరిగింది మొత్తం ఇంతే, తను చేసిన ప్లానింగే ఇది.
అది. దీని మీద మీ ఒపీనియన్ అయితే ఖచ్చితంగా కావాలి. ఇమ్ము చేసిన పని ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చలేదనేది నాకు ఖచ్చితంగా ఒపీనియన్ కావాలి. జనాల ఓటింగ్‌కి విలువ లేనప్పుడు జనాల ఓట్లు ఎందుకు అనేది నా రీజన్. మీరు దానికి ఖచ్చితమైన ఆన్సర్ ఇస్తారని అయితే నేను అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి నామినేషన్స్ ప్రోమో గురించి చెప్తాను కదా. నామినేషన్స్ ప్రోమోలా నాకు దివ్య ఏందిరా నాయన ఈమె వదిలిపెట్టదా ఇక భరణి గారిని, వాళ్ళ మమ్మీ చెప్పింది, వాళ్ళ కూతురు చెప్పింది, బయట వాళ్ళ చెల్లె కూడా మన ఏమంటారు ఒక ఇంటర్వ్యూలలో కూడా చెప్తుంది, దివ్య ఎందుకు భరణి మా అన్నతో ఇలా చేస్తుంది అనేది నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి ఇంటర్వ్యూలో కూడా చెప్పింది. తనుజ వాళ్ళ కోడలు సొంత కోడల్లాగా అనిపిస్తుంది అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూ నేను మార్నింగే క్లియర్గా చూసిన ఇంటర్వ్యూ. ఇవన్నీ చూస్తుంటే ఎందుకు దివ్య ఇంకా అసలు అంత, ఇప్పుడు ఒక మనిషి వచ్చింది, వాళ్ళ ఇంట్లో మనిషి ఒకరు వచ్చి చెప్పినప్పుడు మనం ఎంత దూరంగా ఉండాలని చూస్తాం. చాలా అమ్మ మన వల్ల ఇబ్బంది అవుతుంది, వీళ్ళకే కాదు అంటే ఇక్కడ ఉన్న పర్సన్కి ఏమో కానీ బయట ఉన్న పర్సన్స్కి మనం ఈ పర్సన్తో మాట్లాడుతున్నా ఈ పర్సన్తోని ఉంటున్నా మనకు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు అన్ని కెమెరాల మధ్యలో నీకు అనిపించదా కొంచెం కూడా దూరం ఉండాలి, మన గేమ్ మనం ఆడుకోవాలి అని చెప్పేసి. మళ్ళీ పోయి నామినేషన్ తననే చేసింది భరణి గారిని. నేను షాకు, భరణి గారిని నామినేషన్ చేస్తే ఏంద్రా సామి మళ్ళా మొదలుపెట్టింది, ఆయనను వదిలిపెట్టదా, ఈ గేమ్ మొత్తం ఇంకా ఆయనతోనే నడుస్తుందా అని అనుకున్నా. ఇదొక ట్విస్ట్ అయితే నాకు ఇంకొక ట్విస్ట్ ఏం జరిగింది తెలుసా, భరణి గారు తనుజని నామినేట్ చేయడం. అస్సలు ఏం రీజన్ ఉంది అంత స్ట్రాంగ్గా తనుజని నామినేట్ చేయడం నాకు అర్థం కాలేదు. ప్రతిసారి ఇన్వాల్వ్ చేస్తుందనా అక్కడ హీట్ ఆఫ్ the మూమెంట్లో తను అంటే దివ్య చేసిన పని దివ్య పర్సనల్గా తీసుకుంటుంది కాబట్టే ఏమీ చేయలేక భరణి గారిని లాగాల్సి వస్తుంది తనుజ. ఆ విషయాన్ని తీసుకొని భరణి గారు ఇప్పుడు నామినేషన్ చేస్తుంటే నాకు అస్సలు కరెక్ట్ అనిపించలేదు. అది ఎలా కరెక్ట్ అవుతుంది? నామినేషన్ తనుజ ఎట్లా అవుతుంది? మీరేమంటారు? మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. భరణి గారిని నామినేషన్ భరణి సార్ తనుజని నామినేషన్ చేయడం నాకు అసలు నచ్చలేదు. మీకు ఏమంటారు? మీ ఒపీనియన్ కరెక్ట్ ఆన్సర్ అయితే జెన్యూన్ ఆన్సర్ నాకు ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. ఇంకా డెమాన్ వచ్చేసి ఇమ్ము నామినేట్ చేసి, నేను తనుజ నామినేట్ చేస్తాడేమో రీజన్స్ ఏం చెప్తాడేమో అనుకున్నా. డెమాన్ వచ్చేసి నామినేషన్ చేసిండు. కళ్యాణ్ సుమన్ శెట్టి గారిని నామినేషన్ చేసిర్రు. సుమన్ శెట్టి గారు కళ్యాణ్ని నామినేట్ చేసిర్రు. ఇట్లా వీళ్ళ రీజన్స్తో వీళ్ళు చేసిర్రు. కాకపోతే తనుజాది మాత్రం తనుజ ఎవరిని నామినేట్ చేసింది, సంజన గారు ఎవరిని నామినేట్ చేసిర్రు అనేది మనకి ఇంకా క్లారిటీ అంటే మనం ప్రోమోలో చూసిన వరకు వాళ్ళకి ఇక్కడ ఇవ్వలేదు, మనకు క్లారిటీ లేదు. కానీ ఆ ఎపిసోడ్ ఎవరిని ఎవరు నామినేషన్ చేసిర్రు, రీజన్స్ ఏంటి, నెక్స్ట్ గేమ్స్ ఏంటి, ఏం పెట్టబోతున్నాడు అనేది నెక్స్ట్ వీడియోలో మీకైతే అప్డేట్స్తో నేను ఖచ్చితంగా మీ ముంగటికి వస్తా.
నాకు ఈ వీడియోలో తెలియాల్సింది ఒకటే, నిన్నటి వీడియో మీరు క్లియర్గా చూసిర్రు. సండే ఎపిసోడ్ని చూసినాక మీకు ఎంతమందికి ఇమ్ము చేసిన పని ఖచ్చితంగా ఇది రాంగ్ అని అనిపిస్తుందో మీ లైక్లు మీ కామెంట్లతోని నాకు తెలియజేయండి. రైట్ అన్న వాళ్ళు ఖచ్చితంగా మీ విలువైన కామెంట్ని నాకు తెలిపితే నేను దాన్ని షార్ట్ వీడియోలో 10 మందికి తెలిసేలా, అంటే ఇమ్ము ఈ కారణంతోనే చేసిండు, జెన్యున్ రీజన్ ఉంది, ఇమ్ము చేసిన పని మంచి పనే అని మీరు ఒక చిన్న కామెంట్ని నేను ఆ షార్ట్ వీడియోలో 10 మందికి తెలిసేటట్టు చేస్తా. ఇన్ కేస్ ఇమ్ము సైడ్ మీరు ఒకవేళ అంటే ఇమ్ము సైడు అయ్యో అపార్థం చేసుకుంటున్నారని ఒక ఫీలింగ్ ఉంటే ఆ ఫీలింగ్ని నేను పోగొట్టే ప్రయత్నం అయితే నేను చేస్తా. మీరు ఖచ్చితంగా మీ కామెంట్లు అయితే నాకు తెలియజేయండి. ఇది వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది మీరు ఇచ్చే లైకులను బట్టే నాకు ఖచ్చితంగా తెలుస్తుంది. మీ లైక్ సపోర్ట్తోనే నాకు ఇంకో ఈ నా వీడియో అనేది ఇంకో కొంతమంది ముందుకు వెళ్తుంది. జెన్యున్ రివ్యూ లాగా అనిపిస్తే ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. మీ సపోర్ట్ వల్ల నేను ఇక్కడున్నా, మీ సపోర్ట్తోనే ఇంకా ముందటికి వెళ్తా, అది నాకు తెలుసు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. BHNR channel please subscribe, like, share, comment. Bye bye.